సమావేశమునకు విచ్చేసిన గౌరవ మంత్రివర్యులకు, పాలకులకు మరియు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ పాలక వర్గ సభ్యులందరము మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ వారికి శుభాకాంక్షలు పనిచేసి ఎంతో అనుభవం కలిగి జె మోహన్ రావు గారు.
అందరికీ మరొకసారి నమస్కారం. నేను నా పేరు ముఖ్యమంత్రి గారి ఈ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో గత 22 ఏళ్లుగా ఈ సిఇఓ పోస్టు రావడానికి ప్రత్యేకంగా డిఆర్డిఓగా పనిచేస్తున్న గౌరవ కలెక్టర్లు కానీ మరి వాళ్ళందరి సహకారంతో మరి ఈ జిల్లా పరిషత్ అంటేనే కోఆర్డినేషన్, సమన్వయంతో పనిచేసే సంస్థ కాబట్టి మీ అందరి సహకారంతో కంపల్సరిగా ఇంతకుముందు చాలా మంది సీనియర్స్ ఇక్కడ కలెక్టర్ గారి, మంత్రులు, కలెక్టర్ గారు, అలాగే మంత్రివర్యులు, శాసనసభ్యులు, వీరందరి యొక్క సలహాలు సూచనలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చైర్మన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
ఉద్దేశము సమగ్ర గ్రామీణాభివృద్ధి, దాని మీద కొద్దిపాటి ఆర్థిక వనరులను దాదాపు 6,37,00,000 రూపాయలు మంజూరు పరిచి ఉన్నాము. ఈ మంజూరు చేసే విషయంలో 54 జడ్పీటీసీ సభ్యులకు వారి కోరిక విధానంగా ప్రాధాన్యతంగా నిధులు విడుదల అయిన తదుపరి ఎక్కువ నిధులు మంజూరు చేయబడినని ప్రభుత్వము శివరాత్రి పండుగ సందర్భంగా పరిచి ఉన్నాను. 36,000 విద్యార్థులకు 61 లక్ష జడ్పీ నిధులతో ఉచిత ఉన్నాము. ఈ స్టడీ మెటీరియల్ లోని పాఠ్యాంశించినారు. 10వ తరగతి విద్యార్థులకు పరీక్ష సమయంలో పౌష్టిక ఆహారము, నూతన భవన నిర్మాణం గురించి గత సమావేశమునందు మీకు తెలియపరిచి ఉన్నాను. ప్రస్తుత ప్రభుత్వంలోని అన్ని సంబంధిత శాఖల వారు అప్రతిపాదనలను అంగీకరించి నిధుల మంజూరు కొరకు ఆర్థిక శాఖ పంపి ఉన్నారు. ఈ విషయంపై నేను 18/1/2020 ప్రతిపాదనను త్వరితగతిన మంజూరు చేయవలసినదిగా కోరి ఉన్నాను. ఈ అభివృద్ధిలో భాగస్వాములైన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు వారికి, మంత్రి వర్యులకు, శాసన మండలి సభ్యులకు, శాసనసభ్యులకు, 3 జిల్లాల కలెక్టర్ గారికి, సిఇఓ గారికి, జిల్లా అధికారులకు, అందరూ ప్రజా ప్రతినిధులకు మరియు జిల్లా పరిషత్ సిబ్బంది అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియ. చర్చ ఆమోదనకు చర్చకు
Funds officer.
అట్లాగే జేసీ గారికి, పెద్దలు వెంకటేశ్వర్లు గారికి, తర్వాత కృష్ణమూర్తి గారికి, మా సిఇఓ గారికి. నా బడ్జెట్ 9/23 మాసం వరకు రాబడిన 2022-23 సవరణ బడ్జెట్ ఆదాయం 1098 కోట్ల 20.
ఈరోజు పాత గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి 3 జిల్లాలు ఈరోజు ఇక్కడ ఒకే చోట సమావేశమైంది. దీనిలో ప్రధానంగా ఏంటంటే బడ్జెట్ అప్రూవల్స్, దానిలో గతంలో ఇచ్చిన బడ్జెట్ అవి ఎంతవరకు ఖర్చు అయినాయి, ఎంతవరకు శాంక్షన్స్ వచ్చినాయి, మళ్ళీ ఇవాళ బడ్జెట్ ఏ విధంగా చేయాలనే దాని మీద మెయిన్గా చర్చ. ఆ బడ్జెట్ అప్రూవల్స్ ఫిగర్స్ అయితే మేడం చెప్పుద్ది. ఆ బడ్జెట్ అప్రూవల్స్ ఇవాళ క్లియర్ చేశారు. ఇవి కాక వాళ్ళు వచ్చినట్టు ప్రధానమైన అంశాలు ఏంటంటే, ఎండాకాలం దగ్గర పడుతూ ఉంది కాబట్టి కొన్ని చోట్ల మంచినీటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. ఆ మంచినీటి ప్రాబ్లమ్స్ ఇమీడియట్గా మీరు టేకప్ చేయండి. మళ్ళీ తర్వాత అయితే బోర్వెల్స్ అప్పుడు రాలేదని చేయలేదని ఇవన్నీ కాదు, అవి మాత్రం ఇమీడియట్గా చేయమనంటే మేడం గారు కూడా ఇప్పటిదాకా కలెక్టర్ గారు వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ యునానిమస్గా అన్నది ఏంటంటే ఇమీడియట్గా బోర్వెల్స్ ఇవన్నీ కూడా టేకప్ చేసేసి ఎక్కడ కూడా మంచినీటి ఎద్దడి వచ్చింది అనేటటువంటి అంశాన్ని తావు ఇవ్వకుండా ప్రయారిటీ మంచినీటి బోర్వెల్స్ అవసరం వస్తే బోర్వెల్స్ అయ్యి వేసే దానిలో అది టేకప్ చేయండి. దానికి ఒకవేళ నిధులు లేవు అనే మాట ఏదైనా వస్తే ప్రశ్న వస్తే అందరం కలిసి కూడా సీఎం గారి దగ్గరికి వెళ్ళైనా సరే మంచినీటి ఎద్దడి అనేది ఎక్కడ రాకుండా చూడాలనేది ఇవాళ ఒక మెయిన్ అంశం. దానికి మేమంతా కూడా చెప్పాం. మేడం గారు కూడా ఆమె కొంచెం చొరవ తీసుకొని రావాలి, వస్తే మేము కూడా పక్కన ఉంటాం, అది తప్పకుండా అవి చేస్తాం. ఒకటి రెండు ఇష్యూస్ ఏమొచ్చినాయంటే ఈ
సీఎం గారు ఆమోదం చేసిన వరికపూడి ఇది తీర్మానం చేశారు. వరికపూడిశెల ప్రాజెక్టు 12 కోట్లు ఆయన శాంక్షన్
వరికపూడి.
వరికపూడి అది ఇప్పటి నుంచి కాదండి, నాకు తెలిసి గత 40 సంవత్సరాల నుంచి ఇది ఒక మేజర్ ఇష్యూ.
చేశారు.
70 సంవత్సరాల నుంచి ఒక మేజర్ ఇష్యూ. అంటే మేము వెళ్ళేటప్పుడల్లా మాకు సంబంధం లేకపోయినా కూడా అటు ఆ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కూడా ఇది ఉంది. దీనికి ఇప్పుడు మొన్న సీఎం గారు విజిట్ చేసినప్పుడు ప్రత్యేకంగా ఇది రైజ్ చేశారు. సీఎం గారు కూడా ఇది నేను ఇచ్చాను అని కూడా
12 కోట్లు శాంక్షన్, 12 కోట్లు.
12 కోట్లు ఇచ్చానని చెప్పి కూడా ముల్లపల్లి అది దాదాపు సాల్వ్ అయింది.
బొల్లాపల్లి మండలానికి.
వాళ్ళు వీళ్ళంతా కూడా సంతోషంగా ఉన్నారు. దానికి మేము కూడా ఏం చెప్పామంటే సీఎం గారు కూడా కమిట్ అయ్యి నేను ఇచ్చేసాను 12 కోట్లు అని చెప్పారు కాబట్టి ఇవాళ సీఎం గారికి ఒక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే చాలా కాలం 70 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. ఒక
తీర్మానం రాసి మళ్ళీ ఇమీడియట్గా మనీ రిలీజ్ చేయమని మనం కూడా ఒక లెటర్ పెట్టేసేయండి, ఆయన చొరవ తీసుకొని ఆయన చేస్తాడు అని చైర్మన్ గారితో కూడా చెప్పడం జరిగింది. అవి ఒక ఇష్యూ, అవి చేస్తారు. ఇకపోతే మేజర్ ఇష్యూస్ ఏమి ఇంకా
చిన్న
జడ్పీటీసీలు వీళ్ళు రైజ్ చేసినవి కూడా ఏమి లేవు. వాళ్ళు ఏంటంటే చిన్న చిన్న
చిన్న చిన్న మామూలు మైనర్
మైనర్ అదేదో ఒక
అంటే సార్, పల్నాడు ప్రాంతంలో ఇప్పుడు మీరు చెప్పినట్లుగా 2 అంశాలు ఉన్నాయి. తాగునీటి ఎద్దడి ఒకటి, ఇప్పుడు వరికి గుడిసెలు కానీ ఇట్లాంటి ప్రాజెక్టులు. వాటి మీద కనీసం డిస్కస్ చేయడానికి ఆ ప్రాంతానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఎవరు కూడా అటెండ్ అవ్వకపోవటం ఎలా చూస్తారు?
నేను ఏం చెప్పానంటే కలెక్టర్ గారు కూడా ఉంటే ఒక ఇష్యూ వచ్చింది, నేను కూడా ఉంటానండి ఆ మీటింగ్లో, మీరు 3 జిల్లాల నుంచి అగ్రికల్చర్ ఆఫీసర్స్ వాళ్ళని పిలవండి, ఆ పిలిచిన సమావేశంలో నేను కూడా పార్టిసిపేట్ చేస్తా, మనం తరువుగా డిస్కస్ చేయాల్సినటువంటి ఐటమ్స్ అవి అని వాళ్ళు చెప్తే ఈ కలెక్టర్ గారు కూడా మేడం గారిని పెట్టుకొని ఈ కలెక్టర్ గారు ఆయనే చొరవ తీసుకొని మీటింగ్ కాల్ఫర్ చేస్తా అన్నాడు. ఎందుకంటే ఏదన్నా ఇష్యూ వచ్చినప్పుడు ఇది వాయిదా వేసి నెక్స్ట్ మీటింగ్లో చూద్దాంలే అని అంటే అది అయ్యేది కాదు. దానికి ప్రత్యేకమైనటువంటి మీటింగు ఒకటి కాల్ఫర్ చేయమన్నాం. అది కలెక్టర్ గారు ఆయన నుండి కాల్ఫర్ చేస్తాడు, మేడం గారు వీళ్ళంతా ఉంటారు, నేను కూడా ఉంటాను. అది వచ్చిన ఇష్యూ ఎక్కడంటే విత్తనాలు, వరి
మిర్చి
నకిలీ
కల్తీ విత్తనాలు అనే దాని మీద ఇష్యూ డిస్కషన్ వచ్చింది.
కల్తీ విత్తనాలు.
కల్తీ విత్తనాలు ఎప్పుడూ వస్తూనే ఉన్నాయి. కల్తీ విత్తనమా మంచి విత్తనమా అనేది తెలిసేది ఎప్పుడంటే పంట పండిన తర్వాతే తెలుసుద్ది రైతుకి. పంట పండింది, ఆ పంట పండకుండా దానిలో పంట రాదనుకోండి కల్తీ విత్తనం. పంట వస్తే నార్మల్గా వస్తే మిగతా దాంతోపాటు ఇది కల్తీ విత్తనం కాదు. ఇవి ఉన్నాయి, గతంలో కూడా ఇష్యూ వచ్చింది, ఒకసారి పార్లమెంట్లో కూడా దీని మీద డిస్కషన్ జరిగింది. ఆ విధమైన కల్తీ విత్తనాలు కనుక ఎక్కడైనా వచ్చేటట్లయితే it should be considered as financial offence అని పార్లమెంట్లో ఒక ఇదే ఉంది. అది తీద్దాం బయటికి, అది తీసి ఫైనాన్షియల్ అఫెన్స్గా చేయమన్నారు కాబట్టి ఎవరో ట్రేడరు ఒకతను చేస్తాడు, అది కనుక పట్టుకోగలిగితే ఫైనాన్షియల్ అఫెన్స్గా చేయమని ఉంది. అది చేస్తే అది మేజర్ పనిష్మెంట్ ఫైనాన్షియల్ అఫెన్స్ అంటే. ఇవన్నీ తీద్దామండి, తరువుగా డిస్కస్ చేద్దాం. ఇటువంటి ఏదన్నా సీరియస్ ఇష్యూస్ ఏమైనా వస్తే ఈ మీటింగ్ మళ్ళీ బియాండ్ this meeting oh separate meeting call for చేస్తూ ఉండండి. సపరేట్ మీటింగ్ కాల్ఫర్ చేస్తే ఇష్యూ డిస్కస్ చేయొచ్చు. జిల్లా పరిషత్తులో కూర్చున్న తర్వాత ఏంటంటే పాపం ఆదుర్దా కొద్దీ తలో ఒక మాట వాళ్ళు నేను కూడా ఒకటి అడగాలని అడుగుతూ ఉంటారు. ఇది అడుగును పడిపోద్ది దాని ఇంపార్టెన్స్ ఆఫ్ the ఇష్యూ.
ఎక్కడెక్కడ డిలే ఉన్నాయి అడుగుతా ఉన్నాను.
అందువల్ల ఇది కలెక్టర్ గారు నేనే బాధ్యత తీసుకుంటానండి, నేనే కాల్ఫర్ చేస్తాను. 3 జిల్లాల నుంచి వాళ్ళ కన్సర్న్ ఆఫీసర్స్ని వాళ్ళని మనం పిలుద్దామని అన్నారు. ఆ విధంగా కొంత వాళ్ళు ఫ్రూట్ఫుల్గానే జరిగింది మీటింగు.
సమస్యలు చాలా వరకు.
నేను అడుగుతుంది సార్, వైసీపీ ప్రజాప్రతినిధులు రావడం లేదు ఎందుకు?
పార్లమెంట్ జరుగుతూ ఉంది, వాళ్ళు రావటానికి వీల్లే. ఇక్కడ మరి మిగతా
సీఎంఓ మీటింగ్లో ఉంది, అటు వెళ్ళారు.
కొంతమంది సీఎం మీటింగ్.
సీఎంఓలో మీటింగ్ ఉంది.
అవును అవును,
సీఎంఓల మీటింగ్లు ఇవి,
ఏం సార్ మీ పార్టీలో ఏంటి హడావుడి జరుగుతుందిగా, ఎమ్మెల్యేలు వ్యతిరేకత?
ఎమ్మెల్యేల వ్యతిరేకత ఇవన్నీ జరగటం అనేది ఒకటండి. మీరు ఆ ప్రొసీడింగ్స్ అంతా కొంచెం చూసుంటారు 2-3 రోజుల నుంచి కీన్గా. మా బొట్టేళ్ళు అబ్జర్వ్ చేయలేం కానీ మీ బొట్టేళ్ళు తప్పకుండా అబ్జర్వ్ చేస్తారు.
టీగా ప్రభుత్వం
ఎందుకంటే మీకు అబ్జర్వేషన్ పవర్ ఎక్కువ.
Sir
issue ఏదైనా వచ్చిందంటే వాళ్ళు దీనిలో వచ్చిందేంటి,
phone tapping, phone tapping
phone tapping. ఆ ఫోన్ ట్యాపింగ్ రుజువు ఏదన్నా ఉందా? అది చేయట్లా. ఫోన్ ట్యాపింగ్ రుజువు చేయట్లా. ఫోన్ ట్యాపింగ్ అనే దాని మిష అనే అది మీద కొంత అలజడి చేయాలి అనే దానికి అది వచ్చినట్టు మాత్రం పూర్తిగా ఉంది. ఫోన్ ట్యాపింగ్ అయితే దాన్ని ప్రూఫ్ పెట్టే చేసి కంప్లైంట్ చేయొచ్చు. కంప్లైంట్ చేస్తే దానికి డిఫరెంట్ రూట్ ఉంది, దానికి ఎగ్జామిన్ చేయడానికి అది చేయొచ్చు. ఏదైనా కానీ పొలిటికల్ పార్టీలు మీకు తెలియదే ఉంది, ఎక్కడో చోట ఇండివిజువల్గా ఒకరికో ఇద్దరికో ఏదైనా అసంతృప్తి వచ్చినా కూడా దాన్ని రకరకాలుగా ఇవి చేస్తూ ఉంటారు.
పార్టీకి చూడటం
సార్, స్టేట్ గవర్నమెంట్ లెవెల్లో ఫోన్ ట్యాపింగ్ చేయడం సాధ్యమా అసాధ్యమా?
స్టేట్ గవర్నమెంట్ లెవెల్లో అది చేయటం అనేది పడదు.
సాధ్యం కాదు.
చేసి ఒకవేళ ఎవరన్నా చేస్తే it itself is a crime. ఎవరు ఇప్పుడు
అసలు సాధ్యం కాదు కదా సార్, అంటే central government permission తీసుకోవాలి.
central government పర్మిషన్తో చేస్తారు.
అది పర్మిషన్తో.
దాంట్లో చాలా ఉంది దాని ప్రొసీజరు. అందుకని నేను చెప్తున్నాను, ఎవరన్నా కనుక చేసి ఇచ్చేస్తే it itself is a crime.
It's a crime.
అవును,
కాబట్టి అది ట్యాపింగ్ అనేదానికి అంత ఇది లేదు.
సార్ సార్ ఒక నిమిషం
నేను మాట్లాడతాను.
సార్, మీరేమన్నా 175 175 అని టార్గెట్ పెట్టుకున్నారు.
అంటే
ఇప్పటికే ఏమైనా కోటంరెడ్డి అదేవిధంగా ఆనంరెడ్డి ఇద్దరు కలిసి వెళ్ళిపోతున్నారు. ఒక్కొక్క వికెట్ పడుతుంటుంటే మీకు కష్టం అవ్వదా? 175 175.
మీరంతా ఆవేశపడద్దు కానీ నేను చెప్పేదేనండి, 175 అనేది క్యాండిడేట్ మీద కాదు.
లేదు లేదు సార్, asking sir.
అది
178 అనేది క్యాండిడేట్ ఏ క్యాండిడేట్ అని కాదు.
ప్రజల మీద ఉన్న నమ్మకంతో
175 అనేది ఉన్న సీట్లు మొత్తం మేము క్యాప్చర్ చేసేటువంటి స్తోమత ఉంది అనేది దాని మీదే అది ఫోకస్. కానీ ఒకరు ఆరపోయినంత ఇంకొకరు వస్తారు.
జగన్ చూసి వేస్తారు,
అంతే.
అది
అంటే మార్పు చేర్పులు ఉన్నాయి అంటారు.
అంటే ఉండేది ఏంటండి, ఒక అతను వెళ్ళిపోతాడు.
క్వశ్చన్
ఇప్పుడు అతను డిక్లేర్ చేశాడు, నాకు అవతల టికెట్ ఇస్తా ఉంటాను, నేను వెళ్తాను. ఇది ఖాళీగా పెట్టుకోరుగా, ఇది ఖాళీగా పెట్టుకోరు కదండి. ఇది ఫిలప్ చేసుకుంటారు. అయినా ఈవెన్ then will win అనేది అంటే కాన్ఫిడెన్స్.
జగన్ని చూసేస్తారు, జగన్ చూసి ఓట్లేస్తారనేది మీ భరోసా.
గవర్నమెంట్ హ్యాస్ కాన్ఫిడెన్స్ అంతే, మేము గెలుస్తామని కాన్ఫిడెన్స్ ఉంది
ఇంటెక్షన్.
మా భరోసా ఏంటండి, పార్టీ ఈ 4 సంవత్సరాలు ఇప్పుడు 3 సంవత్సరాలు అయిపోయింది, 4వ సంవత్సరం అయిపోవస్తుంది.
ప్రజల మధ్యలో పార్టీ ఏ విధంగా ఉందో దాని ప్రకారం.
ఈ ఉన్న సంవత్సరం, ఈ 4 సంవత్సరాల్లో మా పెర్ఫార్మెన్స్ ప్రజలు వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసినట్టు వాళ్ళ సంతృప్తి, ఇవి రెండు బేరీ చేసుకొని మిగతా ప్రతిపక్షాలు వాళ్ళు ఉన్నటువంటి గందరగోళం వీటన్నిటిని కానీ చేసుకుంటే డెఫినెట్గా మాకు మోర్ దాన్ our expectation ప్రజలు ఆదరిస్తారు.
Thank you.
Right కదమ్మా, కదండి.
Thank you.